నమస్కారం అండి.
నమస్తే సుధాకర్ గారు.
ఈరోజు రాష్ట్రంలో రాజకీయ పరిస్థితులు మనందరికీ తెలిసిందే. అయితే తెలంగాణలో ఉన్నటువంటి షర్మిలను ఈరోజు ఏపీకి తీసుకువచ్చి కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు అప్పగిస్తారని చెప్పి జోరుగా చర్చ అయితే జరుగుతుంది. ఇటీవల కాలంలో కాంగ్రెస్ పార్టీకి అవి బేషరతుగా మద్దతు ఇవ్వడం కూడా ఒక కారణంగా మనం చెప్పుకోవాలి. సో నిజంగా కాంగ్రెస్ పార్టీ పగ్గాలుగానే ఏపీలో ఇస్తే అది ఎవరికి ఎదురు దెబ్బగా మారే అవకాశం ఉంది, అసలు ఇచ్చే అవకాశం ఉందంటారా?
ఒకటి సుధాకర్ గారు, ఇక్కడ మనం స్పష్టంగా చూసుకుంటా ఉంటే అన్న వదిలిన బాణం దాదాపు నాకు తెలిసినంతవరకు భారతదేశ చరిత్రలో అంత సుదీర్ఘ పాదయాత్ర చేసిన మహిళ కూడా లేదు.
అవును
మామూలు విషయం కాదు మహిళ పాదయాత్ర చేయటం అనేది.
అవును
అన్నగారి గెలుపుకి ఒక పక్కన తల్లి చెల్లి ఎంత విస్తృతంగా ప్రచారం చేసి గెలిపించారో మనం చూస్తూనే ఉన్నాం. గెలిచిన తర్వాత వాళ్ళిద్దరినీ దూరంగా పెట్టారు. ఈరోజు రాష్ట్రం నుంచి కూడా బయటికి పంపించారనేది ప్రజల భావన. వాస్తవం కూడా కొన్ని కనపడతా ఉండే మనకట్లా. రెండోది, ఆస్తుల పంపకంలో వాళ్ళిద్దరికీ విభేదాలు ఉన్నాయి అనేది ప్రచారం జరుగుతున్నది. కొంతలో అందులో కొంత వాస్తవం కూడా ఉంది, అందుట్లో ఎలాంటి సందేహం కూడా లేదు. ఈ పరిస్థితుల్లో తెలంగాణలోకి వచ్చి పార్టీ పెట్టుకుంది. పార్టీ పెట్టుకొని అన్న అక్కడ ఉన్నాడు కాబట్టి తనకు న్యాయం జరిగింది. తెలంగాణలో మళ్ళీ వాళ్ళ నాన్నగారి పేరుతోటి మొదలుపెట్టి ఎంతో కొంత ఇక్కడ గతంలో ఉన్నారు కాబట్టి వాళ్ళని సమన్వయపరుచుకొని ఒక స్థాయికి వద్దామని ప్రయత్నం చేసింది. ఒక పక్కన బండి సంజయ్ గారు, ఒక పక్కన revanth reddy గారు, వాళ్ళకేమాత్రం తీసిపోకుండా కేసీఆర్ గారి మీద పోరాటం చేసింది.
అవును
ఇది అందరూ గుర్తించాల్సింది. ఎందుకంటే కేసీఆర్ ఒక వేరు కాదు, జగన్మోహన్ రెడ్డి గారు వేరు కాదు, వాళ్ళిద్దరూ ఒకటే అనే భావన ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి ఉంది. అయినా సరే కేసీఆర్ గారి మీద అలుపెరగని పోరాటం చేసింది. ఇది మనం గుర్తించాలి. తర్వాత కాంగ్రెస్ పార్టీలో చేరాలని ఇక్కడ ఇక్కడ పాలేరు నుంచి పోటీ చేయాలని చెప్పి ఆమె భావించిన మాట కూడా వాస్తవమే. సరే, ప్రతికూల పరిస్థితులు ఎదురైనాయి, ఇక్కడైతే కలవలేదు. కాంగ్రెస్ పార్టీకి సహకారం అందించింది మీరు చెప్పినట్టు, గెలుపు కాంగ్రెస్ పార్టీ వశమైంది. ఇప్పుడు ప్రజలందరి దృష్టి షర్మిల గారు ఏం చేస్తారు అనే ఆలోచన వైఎస్ఆర్సీపీ అభిమానుల్లో కావచ్చు, ప్రతిపక్షంలో కావచ్చు, కాంగ్రెస్ పార్టీలో కూడా ఉంది. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మేము స్వాగతిస్తున్నాం, మా రా రాజశేఖర రెడ్డి గారి బిడ్డ అని చెప్పిన వాళ్ళు మాట్లాడుతూనే ఉన్నారు. ఇప్పుడు దాకా ప్రతిపక్ష వాళ్ళ ఆలోచన ఎలా ఉండేది అంటే, నిజంగా అన్న మీద కనుక కోపం ఉంటే ఆంధ్ర రాష్ట్రంలో కదా ఆమె పార్టీ పెట్టాల్సింది, ఆంధ్ర రాష్ట్రంలో కదా ఆమె పోరాడాల్సింది, ఆమె గతంలో ప్రజలందరికీ మేలు చేస్తారని రాజన్న రాజ్యం తీసుకొస్తానని తల్లి కూతురు ఇద్దరు చెప్పారు కదా, కాబట్టి ఇక్కడ కదా పెట్టాల్సిందని చెప్పని భావించారు. సరే, ఇప్పుడు పార్టీని కాంగ్రెస్ పార్టీలో కలుపుతున్నారు. వాళ్ళు వచ్చి ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలిగా ఆమెను చేసేసి ముందుకు తీసుకెళ్తారు అనే అభిప్రాయం ఈరోజు ప్రజల్లో ఉంది, కొంత పార్టీ శ్రేణుల్లోనూ ఉంది. దీన్ని గనక మనం చూస్తూ ఉంటే ఒకటి చాలా స్పష్టంగా కనపడుతుంది. ఇప్పుడు మునిగిపోతున్నాడు అక్కడ జగన్మోహన్ రెడ్డి, రక్షించే వాళ్ళు ఎవరు లేరు, ఊబిలో ఉన్నాడు. నదిలో ఉంటే ఎవరో గజేతగాళ్ళు లేకపోతే ఎవరో ఒకరు వెళ్ళేవాళ్ళు రక్షిస్తారు. ఊబిలో ఉన్నాడు. ఊబిలో ఉన్న మనిషిని కూరుకుపోయి ఉన్నాడు, మామూలుగా కూడా కాదు, చేయి మాత్రమే కనపడుతుంది. ఎవరన్నా చేయి అందించాలంటే లోనలు అవుతారని భయం. కాబట్టి ఇప్పుడు అతను చేయి అందించే వాళ్ళు ఒక్కొక్కళ్ళు కనుమరుగైపోతూ ఉన్నారు. ఈ పరిస్థితుల్లో అతను నమ్ముకున్న వాళ్ళు, గతంలో కాంగ్రెస్ పార్టీతో కలిసి పనిచేసిన వాళ్ళు, కాంగ్రెస్ పార్టీతో పదవులు అనుభవించిన వాళ్ళు తిరిగి షర్మిల పక్కన చేరతారేమనే అభిప్రాయం ప్రజల్లో ఉంది. ఆ భయం వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళలో కూడా ఉంది. అది నిస్సందేహంగా ఆమె ఈరోజు తెలంగాణ నుంచి మళ్ళీ ఆంధ్ర రాష్ట్రానికి వచ్చేసి కాంగ్రెస్ పార్టీతో కలిసి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలయ్యి ముందుకు గనక వెళితే ఒక డెబ్బై శాతం జగన్మోహన్ రెడ్డి గారికి నష్టం జరిగిద్ది, ఒక ఇరవై నుంచి పది శాతం పైన తెలుగుదేశం పార్టీ కూడా నష్టం జరిగింది.
ఎందుకంటే టీడీపీ నుంచి కూడా వెళ్ళేవాళ్ళు ఉన్నారా?
టీడీపీ నుంచి ఎల్లరు. జగన్మోహన్ రెడ్డి గారి మీద కోపంతో ఉండేవాళ్ళు, టీడీపీకి అనుకూలంగా ఓట్లు వేయాలనుకున్న వాళ్ళు మా రాజన్న బిడ్డ అనే అభిప్రాయంతో మళ్ళీ తిరిగి కాంగ్రెస్కి పది శాతం ఇరవై శాతం మంది మారారనుకోండి ఈ వంద మందిలో, అది తెలుగుదేశం పార్టీకి నష్టమే కదా, ఓటింగ్లో తేడా వస్తుంది.
సో ఓటింగ్లో తేడా ఉంది.
అంటే ఎక్కువ నష్టం జగన్మోహన్ రెడ్డి గారికి జరుగుతుంది. ఇక కోలుకోలేని దెబ్బ జరిగిద్ది, అందుట్లో సందేహం కూడా లేదు. ఎక్కడో మినుగు మినుగుమంటూ దింపుడు గల ఆశ ఉంటుంది చూడండి, ఒక పది నుంచి ఇరవై స్థానాలు వస్తాయి అన్న ఆశ ఉన్న దాంట్లో ఈ డెబ్బై శాతం మందిని కూడా లాక్కెళ్ళిపోతే ఇక కనీసం భూస్థాపితం. ఆ తెలుగుదేశం పార్టీకి ఇరవై మూడు స్థానాలు వచ్చినాయి గతంలో, వీళ్ళకి ఆ రెండు వస్తాయా మూడు వస్తాయా అనే సందేహం కూడా ఈరోజు ప్రజల్లో వ్యక్తం అవుతూనే ఉంది. కాబట్టి ఎక్కువ నష్టపోయే జగన్మోహన్ రెడ్డి గారు, ఎంతో కొంత లాభపడేది కాంగ్రెస్ పార్టీ. ఎక్కువ సీట్లు నష్టం జరిగినా కూడా ఎక్కువ సీట్లు రావడానికి తెలుగుదేశానికి ఉపయోగపడుతుంది, ఇది ఒకటి గుర్తించాలి.
అంటే వాస్తవానికి కాంగ్రెస్ పార్టీ ఆంధ్రాలో దాదాపు కనుమరుగైంది, అసలు ఆ పేరు కూడా ప్రస్తుతం పలికే పరిస్థితి లేదు.
లేదు,
కానీ ఇలాంటి పరిస్థితిలో షర్మిల రావటం వల్ల పూర్తిగా ఆ పార్టీ సరే ఇరవై నాలుగు కాకపోయినా ఇరవై తొమ్మిది నాటికి కోలుకునే పరిస్థితి ఉంటుందంటారా?
ఈ పార్టీ కనుమరుగైన తర్వాత ప్రత్యామ్నాయం అదే కదా. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ janasena కలిసి ప్రయాణం చేస్తున్నాయి. భారతీయ జనతా పార్టీని ఆదరించే పరిస్థితి లేదు, కాంగ్రెస్ పార్టీని ఆదరించే పరిస్థితి లేదు. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ కనుమరుగైందనుకోండి, వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి మారారనుకోండి ఎక్కువ శాతం, ఇది మనుగడ సాగించింది, దానికి మనుగడే ఉండదు కదా. ఇప్పుడు ఆ పార్టీ నాయకుల్లో భయం కూడా అదే. ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో రావడానికి తలుపులు తెరిచిలేవు, janasena పార్టీలో వెళ్ళటానికి తలుపులు తెరిచిలేవు. కొద్ది మందిని మాత్రమే రాణిస్తారు. ఎందుకంటే ప్రజల్ని ఇబ్బంది పెట్టకుండా వైఎస్ఆర్సీపీ పార్టీకి అనుకూలంగా ఉండి వైఎస్ఆర్సీపీ పార్టీ సిద్ధాంతాలు నమ్మి వెళ్ళిన వాళ్ళని ఎవరైనా ఉంటే ఒకళ్ళిద్దరు రావడానికి అవకాశం ఉంటుందేమో తప్ప మిగిలిన వాళ్ళందరి మీద కూడా ప్రజా వ్యతిరేకత ఉండవాళ్ళని ఈ రెండు పార్టీల వాళ్ళు తీసుకునే పరిస్థితి లేదు. కాబట్టి వాళ్ళ తెలుగు వాళ్ళు రాజకీయాల్లో మనుగడ సాగించాలనుకుంటే కనపడే మార్గం ఏంటి? Bharatiya Janata Party, Congress party. Bharatiya Janata Party పైన అధికారంలో ఉండా కూడా రాష్ట్రంలో ఏం లేదు కాబట్టి తిరిగి మళ్ళీ పుంజుకుంటుంది. పక్క రెండు రాష్ట్రాలు కర్ణాటక, తమిళ తెలంగాణలో అధికారాలకు వచ్చింది కాబట్టి కాంగ్రెస్ పార్టీ గతంలో దాంట్లోనే పనిచేశాం కాబట్టి తిరిగి ఆ గూటికే చేరదామని ఎంతోమంది భావించి ఆ గూటికి వెళ్ళొచ్చు. దానివల్ల ఎంతో కొంత లాభం అయితే జరిగిద్ది. రెండు వేల ఇరవై నాలుగులో వాళ్ళు పోటీ ఉంటారా లేదనే తర్వాత విషయం అయినా కూడా వాళ్ళకి జన రేపు సార్వత్రిక ఎన్నికల్లో జరిగే ఎన్నికల్లో కనుక గణనీయమైన స్థానాలు కాంగ్రెస్ పార్టీ సాధించి అధికారంలో రాకపోయినా కూడా గణనీయమైన స్థానాలు కనుక సాధిస్తే నిస్సందేహంగా ఆంధ్ర రాష్ట్రంలో రెండో ప్రత్యామ్నాయం వాళ్లే ఉంటారు. అధికారంలోకి వచ్చిందనుకోండి నిస్సందేహంగా వాళ్లే ఉంటారు.
ఇప్పుడు మనకి బోర్డర్లో ఉన్నటువంటి అటు కర్ణాటకలో కానీ ఇటు తెలంగాణలో కానీ కాంగ్రెస్ పార్టీ అయితే ఇటీవలే ఫామ్ అయింది. సో ఈ రెండు రాష్ట్రాల ప్రభావం ఆంధ్ర రాష్ట్రం మీద పడే అవకాశం ఉందా?
అదేనండి, వ్యతిరేకించే వాళ్ళు, జగన్మోహన్ రెడ్డిని ఓడించాలనుకున్న వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి విధానాలు నచ్చని కాంగ్రెస్ పార్టీ వాదులు, వాళ్ళకి ప్రత్యామ్నాయం ఏందా కనపడుతుంటే మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ఎంఐ వస్తే ఆ ప్రచ ఇక్కడ రెండు వచ్చినాయి కాబట్టి రేపు ఆ మాట్లాడే దాన్ని బట్టి దాన్ని కూడా కొంత ఉంటుంది. ఇప్పుడు నాకు తెలిసినంత వరకు ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి ఎలా ఉందంటే కులాలతోటి, మతాలతోటి, ప్రాంతాలతోటి సంబంధం లేకుండా చాలా స్పష్టంగా అన్ని వర్గాల వారు, అంగన్వాడీలు కావచ్చు, రైతులు కావచ్చు, యువకులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, లేదంటే వ్యాపారస్తులు కావచ్చు, కుల పెద్దలు కావచ్చు, సంపూర్ణంగా ఒక నిర్ణయానికి వచ్చి ఉన్నారు. ఈ పార్టీ ఉండకూడదు కాబట్టి మనందరం సమిష్టిగా తీసుకెళ్ళి తెలుగుదేశం పార్టీ janasena కూటమికి వీళ్ళు కలవతలి తెలుగుదేశం పార్టీని గెలిపించాలనుకున్నారు. ఈరోజు వీళ్ళిద్దరు కలిసిన తర్వాత ఇంక అసలు వేరే ఆలోచన ఏం లేదు, సంపూర్ణంగా మనం ఆ కూటమికే నిలబడాలని చెప్పి వాళ్ళు ఒక నిర్ణయానికి వచ్చారు. ఆ వచ్చిన వాళ్ళల్లో ఇతని మీద విపరీతమైన కోపంగా ఉండేవాళ్ళు ఎంతో కొంతమంది రాజన్న బిడ్డ అనే ఆలోచనతో, రాజశేఖర రెడ్డి గారి కుమార్తె గారి ఆలోచనతోటి తిరిగి కాంగ్రెస్ పార్టీని పంచన చేరతారేమనే ఆలోచన మాత్రమే నేను చెప్తున్నాను.